చెలువలారా, నన్ను చింతించుట, నన్ను గూర్చి వినుట, నన్ను చూచుట, నాపైని పాటలు పాడుట, ఇలా నా ఎడ మనసుంచితే చాలు, మీరు ధన్యురాండ్రవుతారు. ఇక మీరు మీ గృహాలకు మరలిపొండి అని శ్రీకృష్ణుడు చెప్పగా విని విరహమనే మంటలతో వెడలిన మిక్కుటమైన దీర్ఘ నిశ్వాసాలు సోకి ఆ గోపికల పెదవులు ఎండిపోయాయి. కన్నుల నుంచి కారే కాటుక కన్నీరు స్తనాలపై వారు పూసుకున్న కుంకుమ చెదిరేటట్లుగా ప్రవహించింది. చెకిటజేర్చిన చేతుల వేడిమికి వదనారవిందాల అందమంతా కందిపోయింది. ఎడతెరిపి లేకుండా తాకుతున్న మన్మథ బాణాలకు ధైర్యసారం చెదిరిపోయింది. అగ్గలమైన దుఃఖం వల్ల మాటలు తడబడగా ప్రియవచనాలు పలుకని ప్రియుణ్ణి చూసి వారు భయపడి పాదాలతో నేలవ్రాస్తూ తొట్రుపాటు చెందారు. విచారంలో మునిగిపోయారు. యాదవాంగనలు ఈ విధంగా అంటున్నారు: అయ్యా, అయ్యో, నిన్ను నమ్ముకున్నాము, నిన్ను క్రూరుడనడం తగదు. మా ఇండ్లలో అన్ని వ్యవహారాలు దిగవిడిచి అరవిందాల వంటి నీ అడుగులు పూజించడానికని తప్పించుకోవచ్చాము. నీవు ప్రభుడవు, ఆదిపురుషుడవు. ముముక్షువులను సంరక్షించే విధంగా కావదగిన మమ్ము కాపాడు స్వామి. వెదురుగొన్న వెలదులను మమ్మలను విడిచిపెట్టడం నీకు తగునా? వేదురుగొన్న వెలదులను మమ్ములను విడిచిపెట్టడం నీకు తగునా? పెనిమిటులను, బిడ్డలను, బంధువులను అనువర్తించడమే పతివ్రతలకు ధర్మమని అన్నావు. మరి ధర్మవేత్తవు నీవే ఆలోచించు. మగడు, కొడుకు మున్నగు పేర్లు ధరించిన వాడవై ప్రకాశించే నీయందు దేహధారిణులైన స్త్రీలు పతిసుతాదుల పట్ల తమకున్న కోరికలు తీర్చుకోవడం అన్యాయమంటావా? శాస్త్ర నిపుణులు అయిన వారు ఆత్మభూతుడవైన నీయందే ఆసక్తి చూపుతుంటారు. నీవు ఎడతెగని ప్రీతిని కలిగించేవాడవు. దుఃఖమొదవించే పెనిమిటులు, బిడ్డలు మొదలైన వారిని మాకెందుకు చూపుతావు? మా జీవితాశలన్నీ నిన్ను చుట్టుకొని ఉంటే ఎందుకు త్రుంచివేస్తావు స్వామీ? నీవు కరుణకు పెన్నిధివి, మా తాపం బాపు. కృష్ణ, నీ చరణపద్మాలను సంప్రీతితో చేరడానికే తప్ప మరలిపోవడానికి మాకు కాళ్ళు రావు. నీ హస్తకమలాలను పట్టుకోవడానికే తప్ప వేరు పనులకు మా చేతులు పూనుకోవు.
నీ వచన సుధారసం ఆప్యాయంగా ఆస్వాదించడానికే తప్ప ఇతరమైన మాటలు వినడానికి మా చెవులు ఇష్టపడవు. నీ మనోహరాకారం ఎల్లప్పుడూ చూడడానికే తప్ప మా కనులు మరి వేటినీ కాంచనొల్లవు. నీ నామగుణాలను తప్ప మరి దేనినీ మా నాలుకలు ఉచ్చరించవు. మరి నీవో మమ్మల్ని వల్లనని పలుకడానికి జంకడం లేదు. మా మనసులను మురిపించి అపహరించావు. ఇంకా మేము ఏమి చెయ్యగలము? నీ పాదకమలంబు నిమ్మిడగ్గరగాని తరలిపోవంగ పాదములు రావు. నీ కరాబ్జంబులు నెరినంటితివగాని తకిన పనికి హస్తములు సారవు, తకిన పనికి హస్తములు సొరవు. నీ వాగామృతధార నిండగ్రోలగగాని చెవులన్య భాషలు సేరి వినవు. నీ సుందరాకృతి నియతి చూడగగాని, నీ సుందరాకృతి నియతి చూడగగాని చూడన్ అన్యంబుల జూట్కి కనలు. నిన్నెగాని పలుక నేరవు, నిన్నెగాని పలుక నేరవు మా జిహ్వలొల్లవనుచు పలుకనోడ నీవు, పలుకనోడవీవు మామనంబులెల్ల మరపించి దొంగిలితేమి సేయువారమింక కృష్ణా. కమలాక్షా శ్రీ మహాలక్ష్మికి వన్నె చిన్నెలు చేకూర్చు నీ పాదపద్మాల కడకు మా నోముల ఫలంగా ఎట్లో చేరగలిగాము. ఇక ఇక్కడ నుండి మరలిపోలేము. మా పతుల సంగతి అంగీకరించం. తామరపూల సుగంధం మరిగిన తుమ్మెదలు ఇతర పుష్పాల చెంతకు చేరబోవు గదా. సిరికిన్ ఉదార చిహ్నములు సేయు భవచ్చరణారవిందముల్ సరసిజనేత్ర మా తపము సంపద చేరితిమి ఎటకేలకున్ మరలగలేము మా మగల మాటల నొల్లము. పద్మగంధముల్ మరగిన తేటులు అన్యకుసుమంబుల చెంతను చేరనేర్చునే. నీరజాక్ష, నీ వెడంద ఉరమ్ముపై తులసితో కలసి మెలసి విలసిల్లునట్లుగా కటాక్షింపుమని ఎప్పుడునూ శ్రీ మహాలక్ష్మి నీ పాదపద్మపరాగాన్ని కోరుతుంది కదా.
పురుషులకు అలంకారమైన వాడా, అత్తమామలు ఆక్రోశింపగా భర్తలను దుఃఖాల పాలు చేసి నిందకు జంకక కులమర్యాదలు గోలుపుచ్చి నీ నవ్వులకు నీ మృదువచనాలకు ముచ్చటపడి పచ్చవిల్తుడు బాధింపగా వచ్చినాము. ఇక మాకెవ్వరి పొత్తూ వద్దు, నీ పాదదాస్యమిచ్చి రక్షించు. అత్తలు మామలున్ వగవ, అత్తలు మామలున్ వగవన్ ఆరడి కోడక నాధులన్ శుగాయత్తుల చేసి ఇల్వరుసలారడి ఓవగ నీదు నవ్వులన్ మెత్తని మాటలన్ మరుడు మే కొని ఏచిన వచ్చినారం ఏ పొతుల నొల్లమో పురుషభూషణ దాస్యములిచ్చి కావవే. పూర్వము వాల్గంటులు వల్లభులను వలచినవారు కారా, వల్లభులు వారిని ఆదరముతో దనుపరా, మమతలు మాయడనే జనియించినవా, నీ పలుకు మాటలు మగవారు పలుకు మాటలేనా? ఇవి నీకు ఏమాత్రమూ తగవు. మన్మథాగ్నిచే పరితపించి పోలేకున్నాము. ఓ పుణ్యాత్ముడా, మమ్ము ఆలింగనమునర్చుకొనము, నీకు పుణ్యముంటుంది. చెవికమ్మలచే చెలువారు చెక్కిళ్లను, ముసిరిన ముంగురులచే ముద్దులొలుకు పాలతలమును, అమృతము చిందు చిగురు మోవియు చొక్కపు చిరునవ్వుతోడి చూడ్కులును గల నీ వదనం వీక్షించి నిలువగలమా? మదనుని చెరుకు వింటు నుండి వెడలిన శరపరంపరలకు దాసులమైనాము, మమ్ము కాపాడవయ్యా. కుండల దీప్త గండమును కుంచిత కుంతల ఫాలమున్ సుధామండిత పల్లవాధరము మంజులహాస విలోకనంబునైయుండెడు నీ ముఖంబుగనియుండగవచ్చునే మన్మధేక్షు కోదండ విముక్త బాణముల దాసులమయ్యద మాదరింపవే, దాసులమయ్యదము ఆదరింపవే. గోకుల వల్లభ, చెంతకు చేరి నీ అధర సుధారసపూరం మా చిగురు పెదవులపై చిలికించు. విశాలమైన ఒప్పిదమైన విమలమైన నీ ఉరమును మా చనుమొగ్గలపై గదించు. పరమసుందరములైన నీ కరకమలాలను మా కొప్పులపై ఉంచు. నీ కరుణాకటాక్ష శ్రేణిని మెల్లగా మా నెమ్మోములపై పొలయించు. ఆదరింపదగిన నీ కృంగ్రొత్త పలుకు తేనియ మా చెవులలో ఒలికించు. లేకుంటే మేమెలా జీవించగలం? ఎక్కడికి పోగలం? ఆడువారి మొరలాలకించవయ్యా. నీ అధరామృత నిర్ఛరంబుల నేడు, నీ అధరామృత నిర్ఛరంబుల నేడు సేరి వాతిరలపై జిలుకకున్న నీ విశాలాంచిత నిర్మల వక్షంబు కుచకుట్మలంబుల కూర్పకున్న నీ రమ్యంతరహస్త నీరజాతంబులు చికురబంధంబుల చేర్పకున్న నీ కృపాలోకన వివహంబు మెల్లన నెమ్మగంబుల మీద నెరపకున్న నీ నవీన మానవీయ సల్లాపంబు కర్ణరంధ్ర దిశల గప్పకున్న ఎట్లు బ్రతుకు వారము ఎందు చేరెడు వారము అధిప వినగదగదే యాడుకుయులు. ధన్యుడను. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.